సంక్రాంతికి వస్తున్నాం సరికొత్త రికార్డు. మూడు వందల మూడు కోట్లు సాధించిన తొలి తెలుగు తెలుగు ప్రాంతీయ చిత్రం. వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా చిత్ర పరిశ్రమలో సరికొత్త రికార్డు సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల వసూళ్లను దాటిన మొదటి తెలుగు ప్రాంతీయ చిత్రంగా నిలిచినట్లు పేర్కొని పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ హీరోయిన్లుగా నటించారు. దిల్ రాజు సమర్పణలో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై శిరీష్ నిర్మించిన శిరీష్ నిర్మించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ నేపథ్యంలో వచ్చిన సినిమాల బాక్సాఫీస్ రికార్డులను మా సంక్రాంతికి వస్తున్నాం బద్దలు కొట్టింది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల మూడు కోట్ల వసూళ్లు రాబట్టింది. తన తరం హీరోల్లో మూడు వందల కోట్ల వసూళ్లను సాధించిన తొలి నటుడిగా వెంకటేష్ నిలిచారు. నిర్మాతలు, పంపిణీదారులు, ఎగ్జిబిటర్స్ గొప్ప లాభాలు తెచ్చిన మూవీ ఇది. అనేక ప్రాంతాల్లో పాన్ ఇండియా చిత్రాల కలెక్షన్లను కూడా అధిగమించింది. నాలుగో వారంలోకి అడుగు పెట్టినప్పటికీ బాక్సాఫీస్ వద్ద అద్భుతంగా రాణిస్తోంది అని చిత్రబృందం పేర్కొంది.